రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందనమాట. అలాగే ఈరోజు వచ్చేపాటికి తమ్నేళ్ళు చూస్తేనే తెలిసిపోతుంది, హుబ్లీ మిర్చి మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చాను. ఈరోజు వచ్చేపాటికి శనివారం, డేట్ పరంగా చూసుకున్నట్లయితే పదహారవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఐదున్నర వేల బస్తాలు అయితే రావడం జరిగింది. దరిదాపు అన్నీ డౌన్లోనే నడిచినాయి మార్కెట్లు. వాటి గురించి కూడా వివరిస్తాను. అలాగే రేపు లే సాయంత్రం లేదా మర్నాడు అప్డేట్ అయితే ఇస్తాను. అది రేట్స్ ఎందుకు తగ్గుతున్నాయి, వాటి గురించి వ్యాపారస్తులు ఏమన్నారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అది పూర్తిగా కనుక్కొని రేపు సాయంత్రం అయితే వీడియో చేస్తాను. అది మర్నాడను అప్లోడ్ చేస్తాను. మీరు ఛానల్ను చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే మన ఛానల్కు ఎక్కువ రీచ్ అవుతుంది. మరిన్ని వీడియోస్ చేయడానికి చాలామందికి చేరుతుంది అనమాట. రైతులకి, కొత్తగా చూసేవాళ్ళు కానీ పాతగా చూసేవాళ్ళకి కానీ మనకి ఈ ఛానల్ గ్రోత్ చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లోన చాలా మటుకు రీచ్ లేకుంటే ఛానల్ టెర్మినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎక్కువగా మనకు ఈ లైక్స్ షేర్స్ ఎందుకు అడుగుతున్నామంటే ఈ ఇది యూట్యూబ్లోన మనం నిలబడాలంటే ఒక స్థాయికి ఈ లైక్స్ అనేవి చాలా అవసరం అనమాట. ఇప్పుడు గత ఆరు నెలల నుంచి ఈ సిస్టమ్ అయితే పెట్టినారనమాట. ఏమనుకోద్దండి, నా కోసమే కాదు మనందరి రైతుల కోసం అయితే ఈ చా ఈ యొక్క పని చేయండి. నేను డైలీ వీడియోస్ అయితే కంటిన్యూగా తీస్తాను. ఎవరు అనవ అసభ్యకరమైన కామెంట్స్ కూడా పెట్టొద్దండి, అనవసరం లేని ఇవేం ఎంటర్టైన్మెంట్ కాదు, అంతా రైతులకు సంబంధించింది. దీంట్లో మనము ఎక్కువ డబ్బు సంపాదించేది కూడా ఏముండదు, ఒకరికొకరు సాయం చేసుకోవాల్సింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మార్కెట్కి ఐదున్నర వేల బస్తాలు అయితే రావడం జరిగిందని చెప్పాను. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఇరవై ఒక వెయ్యి టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల కాటు నుంచి పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే పదహారున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది మీడియం క్వాలిటీ. ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిదిన్నర వేలు, అంతకుమించి అయితే రేట్స్ పోలేవు. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర వేలు ఒక లాటు, అంతకుమించి ఇంకా సెకండ్ క్వాలిటీలు అయితే వచ్చినాయి. కానీ సెకండ్ క్వాలిటీలు కానీ ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. రేట్స్ అయితే భారీగా పడిపోయినాయి, పైన అయితే డిమాండ్ లేదని పేర్కొన్నారు వ్యాపారస్తులు కూడా. ఇంతసేపు ఒక గంట సేపు లేట్ ఎందుకైందంటే మధ్యాహ్నం నుంచి కనుక్కున్నాను, ఒంటి గంట నుంచి ఇదే ప్రాసెస్ నడుస్తుందన్నమాట. వాళ్ళతో నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టుకొని రైతులకు ఏమన్నా ఈ సూచనలు ఇస్తామని నేనైతే చెప్తున్నా, వాళ్ళ దగ్గర నుంచి కనుక్కున్నాను అనమాట. ఇంకా అది వదిలిపెడితే రేపు మర్నాడు వీడియో చేస్తారు కదా, దాంట్లో చూస్తారులేండి. ఇక చూసుకున్నట్లయితే చాలా మటుకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో రేట్స్ అయితే చాలా మటుకు తగ్గిపోయినాయి. ఎందుకంటే ఇవి కొత్త స్టాకులు బ్యాడ్కి అయితే వస్తున్నాయి కానీ హుబ్లీకి రావడం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని పాత స్టాకులే అక్కడున్న ఏసీల్లో కానీ ఈ బళ్ళారి నుంచి ఈ తదితర ఏసీల నుంచి అంటే చె చెలికెర ఇక్కడ నుంచి కూడా రావడం జరుగుతుంది సరుకు. అక్కడికి వచ్చేపాటికి నాలుగైదు వేల బస్తాలు అంటే మంచిగానే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొత్త స్టాక్లు అయితే రాలేవు. ఇక్కడ డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదిన్నర వేలు, ఇంకా పదిన్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు మంచి ఒరిజినల్ క్వాలిటీ. గుంటూరు చూసుకున్నట్లయితే పదకొండు వేల రెండు వందలు. అన్నీ ఇంకా పదివేల లోపలే నడిచినాయి. ఇంకా లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేలు. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండున్నర వేలు. ఇక two zero four three original చూసుకున్న పదకొండున్నర వేలు. ఇక <clears throat> సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల ఎనిమిది వందలు. అంతకుమించి అయితే రేట్స్ పోవటం లేదు ప్రతి ఒక్క సీడ్కి. ఇక మీడియాలో చూసుకుందామండి. మీడియాలో వచ్చేపాటికి మనకి చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఎనిమిది వేలు two zero four three six two six three అయితేనేం, two two zero four three అయితేనేం, ఇక సర్పన్ వన్ జీరో టూ సర్పన్ వన్ జీరో టూ అయితేనేం ఇవే రేట్సే నడుస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడ్కి రేట్స్ తగ్గినాయని చెప్పుకోవచ్చు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే ఈరోజు పదివేలు. త్రీ ఫోర్ వన్ చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది వేలు. అన్నీ డౌన్లోనే నడిచినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీలో కూడా క్వాలిటీ చాలా మటుకు డా మనకి టర్మ్ అయినాయి అనమాట. ఎందుకంటే బ్లాక్ అవుతున్నాయి, అది కూడా బాగా గమనించాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా మటుకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా తీసుకొస్తున్నారు. నా సరుకు అప్పుడు బాగుండే ఇప్పుడు ఏమి ఇట్లయింది అనుకున్నారు. మీరు కూడా ఏసీలోకేసి చెక్ చే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బూజు పట్టినాయి అంటే మనకు రేటు చాలా అవుతుంది. చాలా మందికి ఈ బ్లాక్ అవుతున్నాయి అనమాట. తేమను పట్టుకొని ఈ ఏసీలు సరిగ్గా ఇడుచుక చాలా మటుకు ఇవే అవుతున్నాయి అనమాట. ఇక double five three one second రకాలు చూసుకుంటే ఈరోజు మూడున్నర వేలతో నుంచి స్టార్ట్, ఆరు వేల ఐదు వందలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక టూ సెవెన్ త్రీలు చూసుకున్నట్లయితే మీడియాలు కానీ ఇవి మంచి కాయలు కానీ మనకు ఆరు నుంచి ఎనిమిది వేలు మీడియాలు మంచి కాయలు ఉన్నా కూడా ఎనిమిది వేలు అయితే టాప్గా వేసినారు. అంతకుమించింది అయితే మనకి స్టాక్ రావడం లేదు, అన్నీ సెకండ్ రకాలే ఇటుకు వస్తున్నాయి అనమాట. ఇక డబ్బీ మీడియాలు కానీ మనకి పదివేల నుంచి స్టార్టింగ్ పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు. కడ్డీ కానీ మనకి పద్నాలుగు నుంచి పదహారు వేలు ఎక్కువ పడినట్టు ఉన్నాయన్నమాట. అన్నీ ఇరవై వేలు కూడా క్రాస్ చేయలేకపోయినాయి ఈరోజు వచ్చేపాటికి. అది కూడా ఈరోజు వచ్చేపాటికి ఒక అంగిట్లో ఒకటి ఇరవై ఒక్క వెయ్యి టాప్ వెళ్ళింది, అది బీకే సోకర్ అంగిట్లో. అన్ని మిగతా అంగిట్లో అన్నీ చాలా వరస్ట్గా వేసినారు రేట్లు. ఎందుకంటే ఈరోజు కూడా నేను వాళ్ళంగడి వీళ్ళంగడి అనేది కాదు, అక్కడున్న ఏరియాలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక ఎనిమిది తొమ్మిది అంగళ్ళే హుబ్లీ మార్కెట్లో బాగా నడిచేది. అన్ని అంగళ్ళు అయితే నడువు. బ్యాడీలో అయితే ఎక్కువ ప్రతి ఒక్క అంగడికి అయితే సరుకు దిగుతుందనమాట. ఇక్కడ కొన్ని కొన్ని అంగళ్ళకైతే దిగదు, ఎందుకంటే అందరికీ తెలిసే. ఎందుకంటే ఇక్కడికి వచ్చేది కూడా మనకి ఈ బార్డర్ని బట్టి ఎక్కడ తక్కువ లెంత్లో అంటే వాళ్ళకి మార్కెట్ ఏది అనుకూలమైతే దానికే వేసుకున్నారనమాట. ఇక్కడికి వచ్చేపాటికి అప్పుడు ఏసీలు అవైలబుల్ లేవు కాబట్టి హుబ్లీలోనే పెట్టేసినారనమాట. చాలామంది అక్కడ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ బళ్ళారి నుంచి, ఇక్కడ చెలికేరు నుంచి, ఇక్కడ నంద్యాల నుంచి తీసుకొని పోయే రైతులు కానీ, అంటే తాడిపత్రి నుంచి కూడా తీసుకొచ్చే రైతులు కానీ డైరెక్ట్ ఆ రేట్ తెలుసుకోలేకపోతే మళ్ళీ అక్కడ ఏసీలో పెట్టడానికి ఇబ్బంది అవుతుంది చాలామంది అయితే పేర్కొన్నారు. అందుకే ఈ వీడియో తీసేటప్పుడే నేను చూస్తున్నాను ఏ కరెక్ట్ రేట్స్ ఉంటే అవే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అటుకు ఎత్తుకొచ్చినాక చాలా మటుకు డౌన్ పడితే చాలామంది రైతులు ఇబ్బంది పడతారనమాట. ముఖ్యంగా అయితే రేట్స్ డౌన్లో ఉన్నాయి. అమ్మే రేట్స్ అయితే కావు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ ఆటకో అనుకుంటే ఏ ఆటకో అవుతున్నాయి, బాగా గమనించండి. ఎందుకంటే అందరికీ తెలిసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో Syngenta two zero four three ఎనిమిది నుంచి పదకొండు వేలు టాపు. డబ్బీ చూసుకున్నట్లయితే పన్నెండు కాటు నుంచి ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి టాపు. ప్రతి ఒక్క సీడ్కి ఇదే రేట్సే పడిపోయినాయి అనమాట. ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా బాగా ఇరవై పన్నెండున్నర పదమూడు వేలు ఉండే ఇప్పుడు పదివేలకు వచ్చేసినాయి. ప్రతి ఒక్క seed two zero four three చాలా ఘోరాది ఘోరంగా ఉంది, డబ్బీ ఘోరాది ఘోరంగా ఉంది, కడ్డీ ఘోరాది ఘోరంగా ఉంది. అంత ఇంత సీడ్సే ఒక పదివేలకి వెనక ముందు నడుస్తున్నాయి కానీ అంతకుమించి ఏవి రేట్సే లేవు. తేజాలు కూడా ఈరోజు ఎక్కడ రాలేవు స్టాకు, హుబ్లీలో కూడా, గుంటూరు కూడా తక్కువ వచ్చింది. ప్రతి ఒక్క స్టాకు ఇక్కడున్న స్టాకే కొంటున్నారు కానీ వేరే స్టాక్ వేసుకొచ్చే కూడా వాళ్ళ దగ్గర రాసుకునే కూడా టెండర్ ఫామ్ రాసే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే రేట్స్ స్టడీగా నడటం లేదనమాట వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ. స్టడీగా నడుస్తుంటే ఏ రేట్స్ అమ్మొచ్చు ఏ రేట్స్ అమ్మకూడదు అనేది తెలుస్తుంది అనమాట. పైన అయితే వాళ్ళు డిమాండ్ లేదనేది చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.